MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరు రఘురామకృష్ణ రాజు గారి పర్యటన. రాజుపాలెం మండలం బలిజేపల్లి గ్రామంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు, కోడెల శివప్రసాదరావు ల విగ్రహ ఆవిష్కరణలు చేసిన డిప్యూటీ స్పీకర్ కనుమూరు రఘురామకృష్ణరాజు, నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ, రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కోడెల శివరాం, యువ నాయకులు మన్నెం శివ నాగమల్లేశ్వరరావు. అనంతరం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన సచివాలయం భవనం ప్రారంభించారు. తదనంతరం ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా అందించే సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందించారు. గ్రామంలో అంగరంగ వైభవంగా రఘురామకృష్ణం రాజుకి స్వాగతం పలికిన కూటమి నాయకులు కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర జిల్లా నియోజకవర్గ మండల గ్రామ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.